మనం ఈ సెక్షన్ ఎందుకు చెప్పుకుంటున్నాం అసలు? విద్య, ఆరోగ్యం, వ్యాపారం, మనకి ఉన్న ఏదైనా సరే ఆర్థిక విషయానికి సంబంధించి మనము ఎలాంటిదైనా సరే మన యొక్క ఫ్రీక్వెన్సీని హై రైజ్ చేసుకుంటూ, ఫ్రీక్వెన్సీని పెంచుకుంటూ మనం అనుకున్నది ఏదైనా సరే మనము సాధించడం కోసం అనేది ఈ సెక్షన్ అన్నమాట. ఒక్కొక్కటి అసలు ఏం చేస్తే మనము ఇలా ప్రతిదీ మనకి తెలుస్తుంది అన్న దాన్ని బట్టి ఒక్కొక్కటి క్లారిటీ ఇస్తూ ఉంటారన్నమాట. ఈ సెక్షన్ లో మెయిన్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేసేది థాట్ పవర్, మన ఆలోచన విధానం. ఫస్ట్ థాట్, మన థాట్ చేంజ్ అయితేనే మన లైఫ్ అనేది చేంజ్ అవుతుందండి. సో మీరు బుక్ పెట్టుకుని రాసుకోండి. నేను చెప్పే టాపిక్స్ ఫస్ట్ వన్ వచ్చి
Thought power, mind power, chakras, frequency, energy, law of attraction with affirmation, manifestation, Ho'oponopono.
Topics మనం కవర్ చేస్తాం మేడం మాస్టర్స్. ఎందుకు అంటే ఇవి మెయిన్ బేసిక్ అన్నమాట. ఇది బేసిక్ మనం క్లారిటీ ఉన్నాం అనుకో, ఎందుకని మన ఆలోచన విధానం మార్చుకుంటే మనము మన లైఫ్ చేంజ్ అవుతుందని తెలిసింది. సో ఈ ఆలోచన విధానం మనం ఎక్కడ మార్చుకోవాలి? మన మైండ్ లో మార్చుకోవాలి. సో ఈ మైండ్ లో మార్చుకోవాలి అంటే మన చక్రాస్ మనకి సపోర్ట్ చేయాలి ఫస్ట్. అందుకని స్టెప్ బై స్టెప్ అనమాట చక్రాస్. సో ఈ చక్రాస్ సపోర్ట్ చేయాలంటే మన ఫ్రీక్వెన్సీ ఎప్పుడు హైగా ఉండాలి, హై ఫ్రీక్వెన్సీలో ఉండాలి. సో హై ఫ్రీక్వెన్సీ ఉండాలి అంటే మనకి కాస్మిక్ ఎనర్జీ కావాలి. అర్థమవుతుందా మాస్టర్స్? కాస్మిక్ ఎనర్జీ కావాలి. ఈ కాస్మిక్ ఎనర్జీ మనము ఎలా వస్తుంది అంటే అట్రాక్ట్ చేస్తాం, లా ఆఫ్ అట్రాక్షన్. ఏ విధంగా? అఫర్మేషన్స్ అట్రాక్ట్ చేస్తాము. సో ఇంకా లాస్ట్ గా మనకేంటిది? Reality, manifestation. మనం కావాలనుకున్నది మేనిఫెస్టేషన్ చేసుకుంటాం అన్నమాట. సో ఓకే, నేను ఒక్కసారి ఒకటి స్క్రీన్ షేర్ చేస్తాను మాస్టర్స్, 1 మినిట్. అంటే మనము ఏదైనా సరే ఒక పనిని చేస్తున్నాము అనుకున్నప్పుడు, మేనిఫెస్టేషన్ చేస్తున్నా సరే ఏదైనా మనకంటూ ఒక యాటిట్యూడ్ అనేది ఉండాలి. సో అది ఒకటి మనం అలవర్చుకున్నాము అంటే, ఆ యాటిట్యూడ్ని అలవర్చుకున్నాము అంటే ఆటోమేటిక్ గా మనం ఏదైతే కోరుకుంటున్నామో మన వే క్లారిటీగా ఉండి మనము ప్రాపర్ గా వెళ్తాము. మనల్ని ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేసినా మనము డిస్టర్బ్ అవ్వకుండా మన వే ఏంటి అనుకున్నది మనం అలా క్లారిటీగా వెళ్ళగలుగుతాం అనమాట. సో ఒక్కసారి నేను షేర్ చేస్తాను మాస్టర్, 1 మినిట్.
9 things, మనం చేయవలసిన 9 ముఖ్యమైన పనులు.
అంటే ఈ 9 కనుక మనము పర్ఫెక్ట్ గా ఫాలో అయితే గనక మన లైఫ్ లో మనం ఏదనుకున్నా సరే చేంజ్ చేసుకోవచ్చు. ఏంటి అంటే ఫస్ట్ Talk Less, చాలా తక్కువ మాట్లాడాలి. ఏంటి మేడం తక్కువ మాట్లాడాలి అంటే మన మాటని పొదుపు చేసుకుంటేనే మన ఎనర్జీ అనేది సేవ్ అవుతుంది.
సో Talk Less, మనం చాలా తక్కువ మాట్లాడాలి. సో మనం తక్కువ మాట్లాడుతూ Observer more. ఏం జరుగుతుంది అబ్జర్వ్ చేయాలి. మన చుట్టూ ఏం జరుగుతుంది, మనలో ఏం జరుగుతుంది, ముందు మన లోపల ఏం జరుగుతుంది అన్నది మనం అబ్జర్వ్ చేయాలి. More observe more. And next ఏం చేయాలి అంటే Eye contact. అంటే మనము ఏదైనా ఒకటి మాట్లాడుతున్నాము అంటే Eye contact అయి మాట్లాడాలి. ఆ Eye contact అయ్యి ఎవరైనా సరే మాట్లాడుతుంటే Confident గా మాట్లాడుతున్నారు అన్నట్టు. ఎవరైనా ఏదైనా చెప్తున్నారనుకో, తలంచుకుని ఈ విధంగా ఏదైనా సమాధానం చెప్తున్నారనుకో, వాళ్ళలో Confident లేదని సంథింగ్ ఏదో మిస్టేక్ గా, అది నిజం అవ్వచ్చు అబద్ధం అవ్వచ్చు, మనకు తెలియదు కదా. నిజం చెప్పేవాళ్ళు ఎవరైనా సరే మన Eye contact అయ్యి I to I మాట్లాడతారు. సో మనకేం కావాలి? Confident కావాలి. Eye contact అంటే ఏంటి? Confident. మనలో మనం ఏం చేసినా సరే Confident అనేది ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే Think before speaking. మనం ఏది మాట్లాడుతున్నా అంటే మనం మాట్లాడే ప్రతి మాటకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఏ పదమైనా సరే, ఎలాంటి వర్డ్ అయినా సరే, మనం మాట్లాడే ప్రతి పదానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది అనమాట. అందుకని మనం మాట్లాడుతున్నప్పుడు చాలా కేర్ఫుల్ గా, అంటే స్టార్టింగ్ లో కొంచెం ఇది అనిపిస్తుంది, తర్వాత మనం ఎప్పుడైతే సాధన చేస్తూ వెళ్తూ ఉంటామో ఆటోమేటిక్ గా అది మనకు అలవాటు అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇది the most important అంట ఏంటంటే Manage time better. మనము ఒక ప్లాన్ ప్రకారం, ఒక టైం టేబుల్ ప్రకారం ఈ టైంకి ఇది చేయాలి. మార్నింగ్ చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ ఈవినింగ్ చేస్తే ఏంటి, కష్టమే కదా. చెయ్యొచ్చు, చెయ్యకూడదని కాదు. మార్నింగ్ చేసుకోవాల్సిన పనులన్నీ ఈవినింగ్కి షిఫ్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలా ఉంటది, అవునా? సో మన కాలం మారిపోయింది అనుకోండి సడన్ గా, మనం ఏమైపోతాము? మెయిన్ మనకి ఏంటి అంటే టైము. మన టైంని మనము ఎప్పుడైతే యూటిలైజ్ చేసుకుంటామో, ఉపయోగించుకుంటామో, టైం టు టైం వర్క్స్ అన్ని ఏముందిలే ఈ రోజు సండే కదా, ఒక గంట లేటుగా లెగిస్తే ఏమైందిలే అనుకుంటాం. ఆ ఒక్క గంట ఏమైందిలే అనుకునేటప్పుడు అనుకునేటం కన్నా మన వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుని ఆ ఒక్క గంట మిగిలిన ఒక్క గంటలో ఇంకేదైనా కొత్తది నేర్చుకోవచ్చు కదా. ఇలాగ మనల్ని మనం ఇది చేసుకోవాలన్నమాట. మనల్ని ఎప్పటికప్పుడు మనము హై ఫ్రీక్వెన్సీలో ఉండేటట్టుగా మనం చేసుకోవాలి. ఆ టైం ఏమైందిలే, పిల్లలు పడుకున్నారు కదా, కాసేపు మనం పడుకుందాం, ఇలా కాదు. ఓకే, పిల్లలు పడుకున్నారు కదా, మనల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు లేరు. సో మనం ఇప్పుడు ఏం నేర్చుకుందాము, ఇంకేదైనా కొత్తది చేద్దామా, లేదు అనుకుంటే మనం చేస్తున్న వృత్తి అయినా సరే, లేదు ఏదైనా ఒక బిజినెస్ అయినా జాబ్కు సంబంధించిందైనా దానికి సంబంధించిన నాలెడ్జ్ నేర్చుకున్నా ఇంకొంచెం మనం డెవలప్ అవుతాం కదా. So time is most important masters మనందరికీ. And next show respect and gratitude. మనము ఎవరికైనా సరే విత్ ఇన్ వాళ్ళు మనకి శత్రువు అయినా సరే, యాక్చువల్లీ అలాంటి వాళ్ళు ఉండరు, అది మన ఫీలింగ్ అంతే. మనం ఏ ఫీల్ తో ఉంటామో మనకి ఎదుటి వాళ్ళు అలాగే కనిపిస్తారు. మనం ఏ ఫీల్ తో అయితే మనము మన లోపల ప్రతిదీ ఎలాంటి ఫీలింగ్ అయితే ఉంటుందో అలాంటి వాళ్ళే కనిపిస్తారు. సో అందుకని మనము అది జస్ట్ మన ఫీల్ అనమాట, అంతే. జస్ట్ చెప్పాలి కాబట్టి అలా అన్నాను అంతే. సో రెస్పెక్ట్ ప్రతి దానికి. అసలు ఆఖరికి ఇప్పుడు ఇదిగోండి, ఈ నా చేతిలో ఈ గ్లాస్ ఉంది, ఈ గ్లాస్ కూడా గ్రాటిట్యూడ్ చెప్పాలి. అంటే నేను వాటర్ తాగుతున్నాను, వాటర్ తాగాలి అంటే ఒక గ్లాస్ అనేది ఉంటేనే కదా, ఏదో ఒక, ఇప్పుడు గ్లాస్ అని కాదు, ఒక వస్తువు ఉంటేనే కదా నేను తాగగలుగుతాను వాటర్ అనేది. నా దాహం తీర్చేది వాటరే కదా, వాటర్ తప్పించి ఏదైనా దాహం తీర్చగలుగుతా? సో అది మనము జీవితంలో పొందాము అంటే దానికి గ్రాటిట్యూడ్ అనేది తెలపాలి మనము. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా important, do something for fitness. మనము స్ట్రాంగ్ గా ఉండాలి అంటే ఒక మెంటల్ స్ట్రాంగ్, అసలు ఫిజికల్ స్ట్రాంగ్ కన్నా మెంటల్ స్ట్రాంగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మెంటల్ స్ట్రాంగ్ గా ఉన్నా ఫిజికల్ స్ట్రాంగ్ గా లేకపోయినా మెంటల్ స్ట్రాంగ్ ఉంటే మనం ముందు అసలు లెగడానికి ట్రై చేస్తాం. మెంటల్ స్ట్రాంగ్ లేదనుకోండి, ఎంత ఫిజికల్ స్ట్రాంగ్ ఉన్నా కూడా మనం ఇలా డౌన్ అయ్యేటట్టే కనిపిస్తాం. అవునా కదా మాస్టర్స్? Yes or no? అంతే కదా. సో అయినా సరే ఎంత మెంటల్ స్ట్రాంగ్ ఉన్నా సరే ఆ వర్క్ చేయాలి అంటే మనకి ఓపిక అనేది కావాలి. భౌతికంగా వర్క్ చేయాలి అంటే, ఫిజికల్ గా మనం ఒక వర్క్ చేయాలి అంటే మెంటల్ గా చేయలేం కదా. ఒక గ్లాస్ ఉంది, ఆ గ్లాస్ బాగుంది అని మెంటల్ గా చెప్తాం, కానీ గ్లాస్ చూస్తూ రా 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 నా దగ్గరికి రా నా దగ్గరికి రా అంటే అది వస్తుందా మాస్టర్స్? మన దగ్గరికి రాదు. మనము వెళ్ళి తెచ్చుకుంటేనే కదా మన దగ్గరికి వచ్చేది. అంటే మనం ఫిజికల్ గా కూడా స్ట్రాంగ్ గా అనేది ఉండాలి. దానికోసం మనం యోగా చేయొచ్చు, కాసేపు వాకింగ్ చేయొచ్చు, నేచర్ లోకి వెళ్ళి ప్రశాంతంగా మార్నింగ్ ఒక్క హాఫ్ అన్ అవర్, అసలు హాఫ్ అన్ అవర్ అసలు 10 minutes అయినా సరే ఫ్రెష్ ఎయిర్. ఇంట్లో ఉంటాము, ఇంట్లో ఉంటే ఏమవుతుంది అంటే ఇప్పుడు నేను ఒక ఫ్రీక్వెన్సీలో ఉంటాను, మా ఫ్యామిలీలో ఇంకా ఉంటారు కదా మెంబర్స్, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్రీక్వెన్సీలో ఉంటాం. అదే పెద్ద ఫ్యామిలీ అనుకోండి ఇంకా ఎక్కువ మంది ఉంటారు. అంటే అందరూ ఒకే ఫ్రీక్వెన్సీలో ఉండం కదా మనము. ఒకరు బిజినెస్ మోడ్ లో ఉంటే ఒకరు జాబ్ మోడ్ లో ఉంటారు, ఇంకొకరు చదువు అవసరమా అనుకుంటారు, ఇట్లా రకరకాల ఫ్రీక్వెన్సీ ఉంటారు కదా. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట యొక్క ఫ్రీక్వెన్సీ మన చుట్టూ కనిపించుకోకుండా ఒక ఎలక్ట్రోమాగ్నెట్స్ అనే వేవ్స్ ఉంటాయి, ఆ వేవ్స్ కి పట్టేసి ఉంటాయి అనమాట. సో మనం ఏంటి అంటే అక్కడే ఉన్నాం అనుకోండి, ఆ ఫ్రీక్వెన్సీలో మనం అలాగే ఉండిపోతాం. అందుకు చేంజ్ కోసం ఇప్పుడు చూడు, డాక్టర్ అంటారు హెల్త్ బాగాలేదంటే ఏం లేదమ్మా నీకు అంతా బాగానే ఉంది, కాసేపు అలా వాకింగ్కి వెళ్ళి నీకు అన్ని సెట్ అయిపోతాయి అంటారు. ఎందుకు? ఒక్కసారి మనం అలా పక్కకి సైడ్కి వెళ్ళామనుకోండి, మన ఫ్రీక్వెన్సీ చేంజ్ అవుతుంది. ఫస్ట్ ఫ్రీక్వెన్సీ చేంజ్ అయింది అంటే ఆటోమేటిక్ గా మన ఆలోచన విధానం చేంజ్ అవుతుంది. మన ఆలోచన విధానం చేంజ్ అయింది అంటే కనుక మనం ఏం చేయాలి, ఏం చేస్తున్నాం అన్నది ఒక క్లారిటీ వస్తుంది. సో మనం ఎప్పుడు నేచర్ తో కనెక్ట్ అయ్యి చక్కగా అలా ప్రశాంతంగా ఒక 5 minutes or 10 minutes మనం అట్లాగా వాకింగ్, అట్లీస్ట్ వాకింగ్ వెళ్ళలేకపోయినా బయట బాల్కనీలో అయినా సరే అలా నేచర్ కి అలా ఫ్రెష్ ఎయిర్ ని తీసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనలో ఆటోమేటిక్ గా ఆ కెమికల్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. And next more in silence.
and be calm. మనము తక్కువ మాట్లాడాలి, సైలెన్స్ గా ఉండాలి. దీనివల్ల ఏమవుతుంది అంటే మనలో ఎనర్జీ అనేది సేవ్ అవుతుంది. అంటే ఇక్కడ సైలెన్స్ అంటే మాట సైలెన్స్ అనే కాదండి, మెయిన్ కావాల్సింది మనకి ఆలోచన సైలెన్స్. మనం ఫిజికల్ గా ఏదైనా ఒక వర్క్ చేస్తుంటుంటే ఒక పదింతలు, సపోజ్ ఎట్లా అంటే మన దగ్గర ఒక 10,000 ఉన్నాయి అనుకుందాం, అంటే ఈజీగా అర్థమవుతుందని మనీ గురించి చెప్తున్నాను అనమాట. ఒక 10,000 ఉన్నాయి అనుకుందాం. మనం ఫిజికల్ గా అంటే మనం ఇంటిని శుభ్రం చేసుకుంటాము, కుకింగ్ చేయటము, సంథింగ్ లేదంటే మగవాళ్ళు అంటే డ్రైవింగ్ చేస్తూ వెళ్ళటము, వాళ్ళకి అంటూ వాళ్ళ వర్క్స్ ఉంటాయి కదా, వాళ్ళ ఫిజికల్ వర్క్స్ ఉంటాయి కదా, మన ఫిజికల్ వర్క్స్ ఉంటాయి కదా, బాత్ చేయటము, క్లీన్ చేసుకుంటాం, ఇలాంటివి. సో ఇవన్నీ చేస్తున్నప్పుడు ఒక 1000 రూపాయలు ఖర్చు అయింది అనుకుందాం. ఎనర్జీ 10,000 రూపాయల ఎనర్జీ మన దగ్గర ఉంది. సో ఈ పనులన్నిటికీ ఒక 1000 రూపాయల ఎనర్జీ ఖర్చు అయింది అనుకుందాం. బట్ మనం ఆలోచించే ఆలోచనకి అయ్యే ఖర్చు దానికి పదింతలు ఉంటది మాస్టర్స్, పదింతలు ఉంటది ఆలోచనకి. అంటే మనం ఒక చిన్న ఆలోచన, ఈ రోజు ఏం పని చేద్దాం అని ఒక చిన్న ఆలోచన చేశాము అంటే అక్కడ మనం కనీసం ఈ పనంతా చేయడానికి మనకి 4 గంటల సమయం పడుతుంది కదా ఈజీగా. మన వర్క్స్ కంప్లీట్ చేసుకుంటానికి, మన ఫిజికల్ వర్క్స్ కంప్లీట్ చేసుకుంటానికి 4 అవర్స్ అనే టైం పడుతుంది కదా. ఈ 4 అవర్స్ మనము ఎంత ఎనర్జీని అయితే లాస్ అవుతామో, ఒక్క మినిట్, ఒక్క నిమిషము ఒకే థాట్ ని అలాగే కూర్చుని ఆలోచించుకుంటూ వెళ్ళామనుకోండి, ఎంత ఎనర్జీ లాస్ అవుతామో ఒక్క థాట్ కి అంత ఎనర్జీ లాస్ అవుతుంది, అంత ఎనర్జీ లాస్ అవుతుంది. సో అందుకని అదే ఆ ఒక్క ఎనర్జీ, ఆ ఒక్క థాట్ నెగిటివ్ థాట్ అయితే చూడండి, నెగిటివ్ థాట్ ఇంకా డబుల్, ఇంకా డబుల్ ఎనర్జీని లాస్ చేస్తుంది మన బాడీలో నుంచి, మన మైండ్ లో నుంచి. సో అందుకని సైలెన్స్ అనేది ఎక్కడ అంటే మన మైండ్ లో సైలెన్స్ అవ్వాలి. మన మైండ్ లో సైలెన్స్ అవటం ఎట్లా అంటే ప్రాక్టీస్ చేయాలి, సాధన చేయాలి. మన శ్వాసను గమనిస్తూ ఉన్నాం అనుకోండి, మన శ్వాసను గమనిస్తూ ఉన్నప్పుడు మన మైండ్ అనేది సైలెంట్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే లోపలికి విశ్వశక్తి అనేది నిదానంగా కాస్మిక్ ఎనర్జీ మన లోపలికి అలా ప్రవేశిస్తూ ఉంటది అనమాట. అర్థమైందా మాస్టర్స్? సో ఎందుకు సైలెంట్ ఉండాలి అంటే ఈ సైలెంట్, ఈ కామ్ గా మన మైండ్ అని కామ్ చేసుకుంటాం వల్ల ఉపయోగం ఏంటి? ఇప్పుడు నేను ఈ చెప్పిన ఈ 9 థింగ్స్
ఈ సెక్షన్స్ అన్నీ కంప్లీట్ అయ్యేలోపు
మొత్తం అన్నది ఒక క్లారిటీ వస్తుంది.
మాస్టర్స్, ఈ టాపిక్స్ తెలుసుకునే దానికన్నా ముందు మనం ప్రజెంట్ 9 థింగ్స్ టాపిక్స్ గురించి తెలుసుకుంటున్నాము కదా, వాటిని ఇంకొంచెం డెప్త్ అనాలిసిస్ చేద్దాము. First one, talk less. తక్కువగా మాట్లాడటం అంటే నిశ్శబ్దంగా ఉండటం కాదు, విలువ ఉన్న మాటలను మాత్రమే మాట్లాడటం. మాటల్లో కాదు, వర్క్తో మన యొక్క శక్తిని చూపించడం. సక్సెస్ అయిన వారు ఎక్కువగా మాట్లాడరు, వారు ఎక్కువగా వింటారు, అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడతారు.
అవసరం లేని మాటలు సమయాన్ని వృధా చేస్తాయి. ఎక్కువగా మాట్లాడటం వలన మనకు జ్ఞానం పెరుగుతుంది. మాట్లాడే సమయంలో ఆ టయాన్ని మనం నేర్చుకోవడానికి ఉపయోగించుకోవటం వలన మనకు యూజ్ అవుతుంది. మన మాటకు విలువ పెరుగుతుంది. తక్కువగా మాట్లాడితే అప్పుడు అందరూ మనల్ని గమనిస్తూ ఉంటారు. అందువలన మన మాటకు విలువ పెరుగుతుంది. పొరపాట్లు అనేవి తగ్గుతాయి. ఎక్కువగా మనం అట్లా మాట్లాడుకుంటూ వెళ్ళటం వలన అన్ఎక్స్పెక్టెడ్గా మనము కొన్ని పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటాము. ఆలోచించి మాట్లాడటం వలన అందరికీ మంచి అనేది జరుగుతుంది. మన ఎనర్జీ అండ్ టైం అన్నీ కూడా ఆదా అవుతాయి. సో ఆ టైంని మన యొక్క ఎదుగుదలకు ఉపయోగించుకోవచ్చు. మన ఆలోచనలను కానీ ప్లాన్స్ను కానీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. నిజం చెప్పాలి అంటే సక్సెస్ అయిన పీపుల్ ఎవరైనా సరే వారి యొక్క పనిని చేసి చూపిస్తారు, మాటలతో చెప్పి కాదు. కొన్నిసార్లు మన మౌనం గొప్ప సమాధానం అవుతుంది. ఎందుకంటే మనం ఎంత తక్కువ మాట్లాడితే మన మనసు అంత ఎక్కువ వింటుంది. మన ఆలోచనలు కూడా స్పష్టంగా ఉంటాయి. చాలామంది వారి యొక్క డ్రీమ్స్ గురించి మాట్లాడతారు. నేను ఇది చేస్తాను, నేను అది అవుతాను అని. కానీ నిజం చెప్పాలి అంటే సక్సెస్ అయిన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వారు మౌనంగా పనిచేస్తారు. వారేమిటి అన్నది వారి యొక్క పనితోనే ప్రపంచానికి చాటి చూపిస్తారు. సో మాస్టర్స్, తక్కువ మాట్లాడండి, ఎక్కువ గమనించండి. మీరేమనుకుంటున్నారో ఇతరులకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎలా ప్రాక్టీస్ చేయాలి అని అంటే మాట్లాడే ముందు 2 నిమిషాలు ఆలోచించండి. నిజంగా ఇది మనకి అవసరమా అని. అంతేకాదు, రోజు మొత్తంలో కొంత సమయాన్ని మౌనంగా ఉండటాన్ని అలవాటు చేసుకోండి. గమనించే అలవాటు కూడా పెంచుకోండి. ఇతరులను కూడా అబ్జర్వ్ చేయండి. అర్థవంతమైన సంభాషణకే ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వండి. మాస్టర్స్, ఆల్వేస్ రిమెంబర్, మీ మౌనమే మీ బలం. మీ యొక్క పనిని మాట్లాడనివ్వండి, మీరు కాదు. ఎందుకంటే actions speak louder than words. So masters, talk less, work more, shine bright. Masters, ఈ రోజు నుంచే ప్రారంభించండి. తక్కువగా మాట్లాడండి, ఎక్కువ సాధించండి.